నేను మొన్న లాస్ట్ సండే జోగులాంబ అమ్మవారి దగ్గరికి వెళ్ళటం జరిగిందండి. అమ్మవారిని ఎంతసేపు చూసినా ఇడిచిపెట్టి రాబుద్ది కాలేదు. కుంకుమ పూజ అది చేయించుకోండి ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు. బయట చక్కగా చీరలు అమ్ముతారండి. అమ్మ కట్టినవి కట్టలేనివి కూడా అమ్ముతారు. పెట్టినవి ఎవరైనా సమర్పించిన చీరలు ఉంటాయి కదా, తక్కువ రేట్లకే వస్తాయండి అవి. ఫిఫ్టీ పర్సెంట్ వేసేస్తారు. మనం చీర పట్టుకెళ్ళొచ్చండి. నేను పట్టు చీర పట్టుకెళ్ళాను అమ్మకి. మనం కట్టిని కట్టాలి అని అన్నప్పుడు మన ఫోన్ నెంబర్లు అవి ఇస్తే కట్టిన రిసీట్స్ లేదంటే ఫోటోలో మనకు పంపుతారని చెప్పి వారు అన్నారు. చీర అయితే నేను ఇచ్చాను. మీరు వెళ్ళినప్పుడు చక్కగా అమ్మకి పసుపు కుంకాలు, చీర, సారీ అన్ని పట్టుకుని వెళ్ళి చక్కగా అమ్మ దగ్గర కూర్చుని కుంకుమ పూజలు చేయించుకుని ప్రశాంతంగా, నేను యాక్చువల్గా నేను ఏదో వెళ్ళిపోయాను అంతే, తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారో అక్కడికి వెళ్ళాక ఫోన్ చేద్దాంలే అని. అక్కడికి వెళ్ళాక ఆ ఫోన్ నెంబర్లు వాళ్ళు ఎవరికో పొలిటికల్ డ్యూటీలు పడిపోయినాయి అంటే ఈవో గారికి వాళ్ళకి మనకి ఎవరో అందుబాటులో లేరని చెప్పేసి అనేసరికి అలా ఉండిపోయాను. ఏదో ఇలా తీస్తుంటే ఏదో నెంబర్ వచ్చింది, జోగులాంబ అమ్మవారి టెంపుల్ స్టాఫ్ అని ఏదో వచ్చింది. ఎవరిదో అంటే అక్కడ పనిచేసి వాళ్ళు ఎవరిదో నెంబర్ అండి అని చక్కగా అలాగా మధ్యలోంచి తీసుకెళ్ళిపోయారు. అమ్మ మనిషిని ఎవరినో పంపించి అలా జనం మధ్యలో నన్ను అలా తీసుకెళ్ళిపోయి గుళ్ళో తన ముందు కూర్చోబెట్టుకున్నారు. చాలాసేపు కుంకుమ పూజ, టిక్కెట్ లేవు ఏం లేవు, అయినా కూడా నన్ను అలా అమ్మ కూర్చోబెట్టుకుంటే చక్క పూజ. టికెట్ లేకుండా ఎవరికి ఉండదు. ఎందుకో నాకు అలా అదృష్టం కలిసి వచ్చింది. తర్వాత నేను టికెట్ తీసుకోవడం అన్ని వేరే విషయం. కానీ అమ్మ దర్శనం మాత్రం చాలా, ఆ అమ్మవారి గురించిన కొన్ని విషయాలతో నేను లాస్ట్ ఒక వీడియో చేయటం జరిగింది. సో ఎక్కువ ఇంకేమైనా ఉంటే నేను అక్కడ తిరిగినప్పుడు ఉన్న వీడియోస్ చూపిస్తూ ఇంకొక నాలుగైదు విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని స్వామిని దర్శించుకుని మనం బయటకు వచ్చినప్పుడు అండి, గుడి చుట్టూ కూడా దేవతా విగ్రహాలు, వినాయకుడు, అందరూ దేవత విగ్రహాలు అందరూ ఉంటారండి. స్వామి ముందుగా మనం నుంచున్నప్పుడు అండి కుడి చేతి వైపుకి ఆ సిద్ధులు, అష్ట సిద్ధులు అంటారంటండి. వారంతా ఉంటారు, రస రససిద్ధులు అని అంటారంటండి. ఆ సిద్ధ పురుషులంతా అండి ఆ ఒకప్పుడంట స్వామివారు ఆ ఆ శివలింగంలాగా మనం ఇప్పుడు కనిపిస్తున్న ఆ స్వామి రంధ్రం ఉంటుంది కదా, అందులోంచి రసాలు ఉద్భవించేవారు వచ్చేవంటండి. ఆ రసాలతోటి ఈ పురుషులు, ఈ సిద్ధులంతా ఆ బంగారం తయారు చేసేవారంటండి. అందుకని వారికి ఆ స్వామి వారికి స్వర్ణలింగం అని కూడా పేరు ఉండేదంటండి. అసలు మనం వెళ్ళిన చోట ప్రతి విషయం తెలుసుకుని ఆలోచించుకుని అర్థం చేసుకుంటూ వెళ్ళినట్లయితే మనం ఇంకొంచెం ఆనందంగా అక్కడ దర్శనం చేసుకోగలుగుతాం. ఆ ఆలయం బయటికి వచ్చిన వెంటనే అండి మనకి అష్టమాతృకలు, సప్తమాతృకలు ఆ మొత్తం మహిషాసుర మర్దిని అన్ని దేవతా విగ్రహాలు, సప్తమాతృకలు కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈ పక్కకు వచ్చేసరికి వీరభద్రుడు ఉంటారు. ఇంకొంచెం ముందుకెళ్తే అండి ఆ మనం వీరభద్రుడికి పక్కగా ఒక చిన్న ఆలయం లాగా, చిన్న రూమ్ లాగా ఉంటుందండి. అక్కడ జోగులాంబ అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహంకి ఎదురుగుండా వినాయకుడు ఉంటారు. వీలైతే అవన్నీ చూసుకోవడానికి ట్రై చేయండి. అక్కడ మన జోగులాంబ అమ్మవారిని శతాబ్దాల తరబడి దాచిపెట్టారండి. ఈ మొఘలుల దండయాత్రలో మన దేవాలయాల్లో మన అమ్మవారిని కూడా తీసుకెళ్లి ఉగ్ర స్వరూపిణి అయిన అమ్మవారినే దాచుకోవాల్సిన దీనావస్థకి మన దేశం వెళ్ళిపోవడం అదంతా భగవత్ సంకల్పమేమో మనకు తెలియదు. కానీ ఇప్పుడైతే మీరు అవన్నీ దర్శనం చేసుకుని జాగ్రత్తగా అమ్మవారి అనుగ్రహం కోసం చుట్టూ తిరిగి అక్కడ ఎక్కువసేపు గడిపి ఆ వచ్చిన లలిత సహస్రనామాలు ఏ వస్తే అవన్నీ చదువుకుని రండి అని కూడా తెలియజేస్తున్నానండి. ఇంకొకటండి, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో అండి ఆ ఆ శివలింగం కాలి ఆవు కాలి గిట్టలాగా ఉంటుందండి. ఆ రంధ్రం పడినట్టు ఉంటుందండి. మన తల ఆనించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనం కనుక అభిషేకం నైవేద్యాలు పెట్టక ముందు వెళ్తే మనకి చక్కగా మన చేత్తో మనం చేసుకునే అదృష్టం ఉంటుంది. స్వామి తల ఆడవాళ్ళన్నా సరే జుట్టు ముడి వేసుకున్నట్లయితే జుట్టు ఎప్పుడైనా సరే మన హెయిర్ స్వామికి తగలకూడదండి. ఒకటి, ఆ స్వామి పక్కనే ముందు నారాయణ శాలగ్రామం ఉంటుందండి. రెండింటిని చక్కగా స్పర్శ దర్శనం చేసుకున్నట్లయితే మన శరీరం పరిశుభ్రం అవుతుంది. మన మనసులో ఉన్న చెడు ఆలోచనలు, పాపపు ఆలోచనలు మనకి తెలియకుండానే ఆ భగవత్ స్పర్శతో మనకి దూరం అయ్యి మనం మంచి మార్గంలోకి వెళ్ళటానికి అవకాశం వస్తుందండి. ఎంత పవిత్రమైన పరమే పరమేశ్వరి స్వరూపాన్ని మనం ముట్టుకోవచ్చా? ఇది కూడా ఒక ఆలోచన. ముట్టుకోవడం వల్ల ఈ శరీరం సృష్టించింది ఆ పరమేశ్వరుడు కదా. ఈ శరీరాన్ని పరమేశ్వరుడికి సమర్పించుకోవడమే కదా జీవిత గమ్యం. ఈ శరీరం మట్టిలో వదిలేసిన ఈ ఆత్మ ఆయన దగ్గరికి చేరాలంటే మనం ఎంతో పవిత్రంగా ఉండాలి. అలాంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ముట్టుకోవడం వల్ల మనకి పవిత్రపు ఆలోచనలు వచ్చి నెగిటివ్. ఇంకొకటి ఇంకొక విధంగా చెప్పాలంటే మన జరగాల్సిన మనకి ఏమైనా చెడులున్నా కూడా మనకి జరగకుండా మంచి జరిగేలాగా మనకి భగవంతుడు తోడుంటాడు. కాబట్టి ఏదో చూశాను, చీము నెత్తురు ఉన్న ఈ శరీరం మీద పరమేశ్వరుడికి కట్టిన ఏం చేస్తారండి చీరలన్నీ? ఈ చీము నెత్తురు ఉన్న శరీరంతోనే మనం భగవంతుడిని చేరుకోవడానికి దీన్ని అపవిత్రమైన దీని కింద భావించకుండా దీన్ని ఎప్పటికీ పవిత్రమైన మనసుతో పవిత్రమైన శరీరంగా మలుచుకుంటూ ఆ పరమేశ్వరి ఆ అనుగ్రహ ప్రసాదాలు మనకి ధరించినప్పుడు అండి భావనలన్నీ మారిపోతాయి. మనలో ఆలోచనలు ఇలాంటి దుష్ట ఆలోచనలన్నీ పోయి మనం పవిత్రంగా మారటం వల్ల మనం భగవంతుడికి తొందరగా దగ్గర అవడానికి ఛాన్సెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క ఆలోచన మన జీవన విధానాన్ని బట్టో, మన కర్మ ఫలాలను బట్టో, పాపపు ఆలోచనలు బట్టో మారిపోతూ ఉంటారేమో అండి మనుషులు. నాకు ఇప్పుడు జ్ఞానం వచ్చిందండి ఇలాంటి మనుషులందరినీ చూసాక. ఓహో, నేను ఇంతకాలం నేను చూసిన అమ్మ నేను ఆలోచించే విధానంలోనే నా చుట్టూ ఉన్న మనుషులంతా ఉంటారని అనుకునేదాన్ని. ఈ మధ్య కొంతమంది నెగిటివ్ పీపుల్ని చూసిన తర్వాత ఇంత దుర్మార్గంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారా అంటే, నేను చెప్పిన ఇంత అపురూపమైన అమ్మ తత్వం అర్థం చేసుకోలేని అజ్ఞానులు ఉన్నారా అనే జ్ఞానం నాకు కలుగచేసింది అమ్మ ఈ కొంతమంది అజ్ఞానుల వల్ల. ఆ సో మనం జాగ్రత్తగా ఉండాలనే విషయం నాకు వచ్చింది. ఏమైనప్పటికీ కూడా అండి, నేను జోగులాంబ అమ్మవారి ముందు గడిపిన ఆ అవి అమ్మని ఫొటోస్ అయితే బయటికి రానివ్వరు. ప్రతిదీ బయట పెట్టేస్తున్నారు, మళ్ళీ బయట తీయొద్దంటారు. అదంతా విచిత్రంగా అనిపిస్తా ఉంటది. అమ్మ తలుచుకుని తన అనుకుని బయటకు వచ్చేయాలి. ఉగ్ర స్వరూపిణి అయిన ఆ జోగులాంబ అమ్మవారి అనుగ్రహం రాధమ్మను అభిమానించే వారందరికీ కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకున్నాను అనుకుంటున్నానండి.
ఎప్పుడైనా సరే మనం ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు అండి, చుట్టూ ఉన్న ఉపాలయాల దర్శనం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎప్పుడైనా సరే వెళ్తాము, మెయిన్ డేటీ ఎప్పుడు విజయ విజయవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్తే అమ్మవారిని చూసుకుంటాము. ఒక్కోసారి అయితే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళడానికి కూడా టైం సరిపోదేమో అని పరిగెట్టుకుని వచ్చేస్తూ ఉంటాను నేను. ఇదివరకు అలా చేసేదాన్ని. కానీ అమ్మ అంటే ఇష్టం, కానీ అమ్మకి అయ్యని చూడకపోతే అమ్మకి నచ్చదు కదా. అదేవిధంగా మనం జోగులాంబ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ముందు ఆ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అండి, బాలబ్రహ్మేంద్ర స్వామి అంటారండి. ఆ స్వామి వారిని ఇదివరకు స్వర్ణ బ్రహ్మేంద్ర స్వామి అని కూడా అనేవారని చెప్పేసి అక్కడున్న ఒక పండితుల వారు నాకు తెలియచేశారు. ఆ స్వామి కాలి ఆవు కాలి గిట్టలాగా ఆ శివలింగం ఉంటుందండి. మనం ఆ స్వామిని దర్శించుకోవాలి అని అనుకున్నప్పుడండి చక్కగా పంచె అవన్నీ పట్టుకుని వెళ్ళినట్లయితేనే మనకి సాంప్రదాయ వే వేషధారణలోనే మనం వెళ్ళాల్సి వస్తుంది ఉండి. సో మనం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్స్ట్రాగా బట్టలు పట్టుకెళ్తే కొంచెం ప్రాబ్లం. మనం వేసుకోకపోతే కనుక సరిగ్గా డ్రెస్సింగ్ అది ఇబ్బంది పడతాము. అక్కడ వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు, వాళ్ళు వేరే ఎవరో కట్టుకున్నవి అక్కడ పెట్టి ఇస్తూ ఉన్నారు, మరి డబ్బులు తీసుకుంటున్నారు అనుకుంటాను వాటికి. అది ఎప్పుడైనా సరే అండి, దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎవరి బట్టలు వాళ్ళు వేసుకుంటేనే పుణ్యఫలితం ఉంటుందండి. మనం ఎవరు వేరే వాళ్ళు ఎవరైనా వేసుకుంటే ఆ ఫలితం అంతా బట్టలు ఎవరివో వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో మినిమం జాగ్రత్తలు తీసుకుంటూ మీ కూడా సరి అయిన వస్త్రధారణ అన్నీ మీరు ఉండేలాగా చూసుకుని వెళ్ళండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇంకా స్వామివారి దగ్గర అండి ఖచ్చితంగా బయటికి స్వామిని ముట్టుకొని ఇస్తారు ఉదయం టైంలో అయితే. అభిషేకం మన చేతులతో పా పాలు అవి పట్టుకెళ్ళిన చక్కగా అక్కడ స్వామిని ముట్టుకుని బయటకు వచ్చిన ఆ ఆలయం గర్భాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు అండి, గర్భాలయం లోపలనే బయటనే కొంతమంది సిద్ధీశ్వరుల్లో లాగా ఉంటారండి. వారంతా స్వర్ణ తయారు చేసేవారంటండి. బాలబ్రహ్మేంద్ర స్వామి స్వామివారంటండి ఆ రంధ్రంలో నుంచి వచ్చే లిక్విడ్స్ తోటి, రసాయనాలతోటి వీరు స్వర్ణం కూడా తయారు చేసేవారు. వాళ్ళంతా సిద్ధులు పొందిన ఋషులు అని చెప్పేసి అక్కడ తెలియచేశారు. ఒక ఐదుగురు ఆరుగురో దగ్గర దగ్గరగా నేను సరిగ్గా లెక్క పెట్టలేదు, కానీ లోపల వైపు ఒక కార్నర్గా ఉంటారండి. ప్రతి కార్నరు మనకి చాలా వాల్యుబుల్ అన్నట్టు అమ్మవారు ఎక్కడో అక్కడ చిన్న చిన్న రూపాలు ఎక్కడో అక్కడ కనిపిస్తూ ఉంటాయండి. జాగ్రత్తగా ఇప్పుడండి, ఇప్పుడు మనం ఎంత కొత్త కట్ కట్టించుకున్న దేవాలయాలు పురాతన కాలం అండి ఒక దివ్యానుభూతులు వస్తాయేమో నాకు అనిపిస్తూ ఉంటుందండి. సో కొంచెం జాగ్రత్తగా, మనకి అమ్మవారి ఆలయం అయితే రెనోవేట్ అయిపోయింది, కొత్తగా అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. కానీ మనకి స్వామివారి దగ్గరికి వచ్చేసరికండి ఇంకా ఆ పురాతన కాలంవి అదే విధంగా ఉండడం వల్ల స్వామిని దర్శించుకొని ఆ చుట్టూ ఉన్న దేవాలయాలు మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు అండి, ఆ గర్భాలయం తర్వాత ఇంకొక ఆలయం, ఆ ఇంకొక రౌండ్ దాటిన తర్వాత ఇంకొక రౌండ్ బయటకు వచ్చినప్పుడు అండి మనకి ఒక చిన్న ఒక చిన్న రూమ్ లాగా కనిపిస్తుందండి లోపలికి. జాగ్రత్తగా వెతికి చూసుకోవాలండి అవన్నీ. గైడ్ని పెట్టుకుంటే లేదంటే అక్కడున్న పండితులు ఎవరైనా మీకు తెలియజేస్తారు. బయట మనకి అమ్మవారు ఒక కొన్ని శతాబ్దాల పాటు అండి బ్రిటిషర్స్ ఉన్న కాలంలోనే మనకి టెంపుల్ రెనోవేట్ అవ్వలేదు. ముస్లిమ్స్ దండయాత్రల్లో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి దాచిపెట్టారండి ఈ ఆలయంలో ఒక చిన్న రూమ్ లాగా. అసలు ఉందని కూడా తెలియనంత, అసలు అంత పెద్ద విగ్రహాన్ని ఆ చిన్న దానిలో బహుశా అమ్మవారి ఆ విగ్రహాన్ని లోపల పెట్టేసి కట్టేసి ఉంటారండి మళ్ళీ గోడలు. సో అక్కడ దాచిపెట్టి అమ్మకి నైవేద్యాలు అవి పెట్టేవారంట. ఇప్పుడు పంతొమ్మిది నైన్టీన్త్ సెంచరీలోనే మళ్ళీ కొత్తగా ఆలయం నిర్మించటం, అమ్మవారిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించటం, ఇక్కడ ప్లేస్లో మాత్రం ఒక పంచలోహ ఉత్సవ మూర్తిలాగా ఒక సేమ్ అమ్మవారి స్వరూపంతో తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారు. అక్కడే యథావిధిగా పూజలు జరుగుతూ ఉంటాయని అక్కడ ప్లేస్ చూస్తే అర్థమైపోతుంది. అమ్మ ఎదురుగుండా గణపతి ఉంటారు. వీలైతే నేను తీసిన వీడియోస్ అన్ని మీకు తిరిగి చూపించడానికి ట్రై చేస్తాను. నిజానికి అక్కడ ఆ ఆలయం పక్కనే అండి, లోపల వైపే అదే ప్లేస్లో కొంచెం పక్కగా మనకి సప్తమాతృకలు కనిపిస్తారండి. గణపతి అసలు ఈ ఈ దేవతా స్వరూపం ఉంది, వీరు లేరు అని అనడానికి లేకుండా అక్కడే మనము ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని అందరినీ మనం, నేనైనా కొంతమంది పేర్లు అది సరిగా చెప్పలేకపోతున్నానేమో, ఈవెన్ దో అందరినీ మనం అక్కడే దర్శనం చేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే మెయిన్ దేవాలయంకి వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న ప్రతి దేవతామూర్తి కూడా మనకి ఇంపార్టెంట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళంతా అండి ఋషులో మహర్షులో ఎవరో ఒకరు. ఎందుకు ఆ బ్రహ్మేంద్ర స్వామి అని పేరు బ్రహ్మ ప్రతిష్ఠించిన విగ్రహం శివలింగం కూడా కావచ్చండి. అలాగా నవబ్రహ్మాలయాలని అన్ని ఆలయాలకి ఒక్కొక్క లింగం ఒక్కొక్క రంగులో ఉంటుందండి. ఆ తొమ్మిది దేవాలయాల్ని కూడా అవన్నీ కూడా పగిలిగొట్టిచ్చేసేయటం ఈ దండయాత్రలో మళ్ళీ అవన్నీ కట్టడం జరిగిందని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయని కూడా అర్థమవుతుంది. ఒక శివలింగం అయితే ఇప్పటికీ కనిపించట్లేదంట, ఎక్కడో పోయిందో మరి ఏమైందో ఎక్కడుందో తెలియని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేసినట్లయితే నిజం చెప్పాలంటే అండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటే టూ మీ టూ డేస్ ఉన్నా కూడా ఆలయం ఆలయం మనకి సందర్శన కంప్లీట్ అవ్వదని చెప్పేసి నా మనసు కనిపించింది. ఇంకా అక్కడి నుంచి అమ్మవారి దర్శనానికి వెళ్ళినట్లయితే అండి, అమ్మవారి స్వరూపం అయితే ఒక అద్భుతం అండి. అసలు నిజంగానే ఒక పెద్ద ముత్తైదువు అక్కడ కూర్చుని ఉంటే ఎలా ఉంటుందో అమ్మ అలా ఉంటారండి. చూడ్డానికి ఉగ్రరూపం. ఫస్ట్ టైం చూసినప్పుడు నేను ఇదివరకు కూడా తెలియచేశాను, అసలు భయానకంగా అనిపించిందండి నాకైతే. కానీ ఆ తర్వాత తర్వాత ఇడిచిపెట్టి రాబుద్ది కాలేదు అమ్మవారిని. ఈసారి మాత్రం అమ్మ నాకు అలవాటైపోయారు కదా, అమ్మ తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టుకుంటారు నన్ను. ఏమో అమ్మ ఏ ఏ జన్మల్లో పుణ్యం నాకు ఇచ్చి అక్కడ కూర్చోబెడుతున్నారు, లేకపోతే ఇప్పుడు పుణ్యం చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారో తెలియదు. కానీ అమ్మ దగ్గర మాత్రం నేను చాలాసేపు కూర్చుంటూ ఉంటానండి. నాకు అదృష్టం కొద్దీ ఏ దేవాలయానికి వెళ్ళినా అమ్మవారే ఎవరో ఒకరిని పంపించి తన ముందుకు నన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుంటారండి. అది మరి సిరిహాసిని అమ్మవారి రూపంలో ఉన్న లలితమ్మ నన్ను అలాగా మళ్ళీ గొడవ పెట్టి ఫైటింగ్ పెడతాను కదా, నేను దగ్గరకు వస్తే నువ్వు నన్ను కనిపించలేదా అని అడుగుతాను కదా, అందుకని ముందే అమ్మ దగ్గర తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టుకుని చాలాసేపు నాకు అమ్మ వెళ్తాను అనే వరకు అని నా మనసు కనిపించే వరకు నేను అమ్మ దగ్గర కూర్చుని రావటం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే అండి, ఆ ఆలయంలో మనం వెళ్ళినప్పుడు అందరితో మాట్లాడుకుంటూ చుట్టూ ఉన్న వాళ్ళతోటి ఇవన్నీ చూడడం ఒక ఎత్తు, కానీ అంత అంత అసలు మోస్ట్ పవర్ఫుల్ ప్లేసెస్ కదా. అటువంటి దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఏదో ఒక మూలలో అందరినీ వదిలేసుకుని మానసికంగా శారీరకంగా ఓ ప్లేస్ ఎత్తుక్కుని ఓ చిన్న ఆసనం పట్టుకెళ్ళిపోయి ఓ మూలలో కూర్చుని ఎంతమంది జనం తిరుగుతున్నా మనకు అనవసరం, ఎవరున్నా మనకు అనవసరం, అన్నీ వదిలేసి ఆ అమ్మ నామంతో లేదంటే పంచాక్షరితోనో జన్మ ధన్యం చేసేసుకోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. మనం ఇంట్లో చేసుకుంటే ఒకసారికి ఆ ఫలితమే రావచ్చు, కానీ అటువంటి పవిత్రమైన ప్లేసెస్లో అండి ఎన్నో రెట్ల ఫలితం ఎక్కువ వస్తుందని చెప్పి పెద్దలు ఎంతోమంది తెలియచేస్తూ ఉంటారు కదా. అలా మనం సార్థకత చేసుకుంటే ఈ ఆత్మగమ్యంలో మనకి ఎక్కడో అక్కడ భగవన్నామ స్మరణ మనకి ఉపయోగపడుతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.